Welcome to JTV news. కూటమి తీరుపై ఆటో డ్రైవర్ల అసంతృప్తి. కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించినప్పటికీ పూర్తి అసంతృప్తిని తెలియజేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశంలో ఆటో డ్రైవర్లకు ప్రతిపక్ష పార్టీ నేతలు మద్దతు తెలుపుతున్నారు. ఆటో సోదరులు మాట్లాడుతూ ప్రభుత్వం అందజేస్తున్న 15,000 రూపాయలు రోజుకు 41 రూపాయల చొప్పున కూర ఖర్చులకు మాత్రమే సరిపోతాయని తీవ్రంగా మండిపడుతున్నారు. JTV news reporter Shanmukh, Amadalavalasa.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల అమలులో భాగంగా ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు వారి ఖాతాలో నేరుగా జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు ఆనందం వ్యక్తం పరుస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది ఆటో సోదరులు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, 15,000 రూపాయలు మీకు వేయడం వల్ల మీరు ఏ రకంగా ఆనందం వ్యక్తం పరుస్తున్నారు?
ఈ 15,000 రూపాయలు వేయడం వల్ల ఎటువంటి ఆనందం అయితే లేదు. ఫ్యామిలీ బర్డన్స్ తప్పలేదు. సర్వీసులు అంటూ లేవు. మెయిన్ రోడ్లో బస్ సర్వీస్ అవుతుంది కానీ లూప్ లైన్ బస్ మెయిన్ రోడ్లో కానీ మరి లూప్ లైన్లో లేదు కనుక మాకు సర్వీస్ ఎటువంటి సర్వీస్ లేదు. మరి 15,000 రూపాయలతో మా కుటుంబం మేము బతకాలంటే చాలా దుర్భర పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్ల మాకు ఎటువంటి ప్రయోజనం లేదు. 15 వల్ల ఇచ్చినందువల్ల, సర్వీస్ లేనందువల్ల 15,000 వల్ల మాకు ఎటువంటి ఇంప్రూవ్మెంట్ కనిపించదు. దీనివల్ల మాకు జీవనం గడవడం చాలా కష్టంగా ఉంది.
ప్రయాణ సౌకర్యం కల్పించడం వలన వాటి వలన మీకు ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది లేదా మీకు ఎటువంటి నష్టం జరుగుతుంది, దానిపై మీ అభిప్రాయం తెలియజేయండి.
మహిళలకంటూ ఉచిత బస్సు అనేటప్పటికీ మహిళలకి ఉపయోగము తక్కువే ఉంది కానీ మాకైతే హాని ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ ఆధార్ కార్డు పట్టుకొని రోడ్డు ఎక్కిపోతున్నారు. పని ఉన్నా లేకపోయినా ఆ రోడ్డు ఎక్కిపోయి వాళ్ళు ఇక్కడ కొలువలు తీసుకున్న వస్తువు బస్సు ఫ్రీ అని సందర్భంగా శ్రీకాకుళము, పాలకొండ, వైజాగ్ వెళ్ళిపోయి వాళ్ళు ఫ్రీ కనుక వెళ్ళిపోయి వస్తువులు తీసుకోవడానికి ప్రయాణం చేస్తున్నారు. దానివల్ల మా ఆటో సర్వీస్ ఆగిపోయింది. ఆటో సర్వీస్ ఆగిపోయినందువల్ల మరి మాకు ఇబ్బందులు తప్పలేదు. మరి 15,000 ఇచ్చినందువల్ల ప్రయోజనం లేదనమాట. సర్వీసు బస్ సర్వీస్ ఫ్రీ service వల్ల లేడీస్ కూడా ఇబ్బంది పడుతున్నారు. కండక్టర్ ఆర్టీసీ యాజమాన్యం కూడా ఇబ్బంది పడుతుంది, డ్రైవర్ కండక్టర్. దాంతోపాటు మా సర్వీస్ కూడా మాకు కూడా ఇబ్బందిగా ఉంది.
కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు నేరుగా వాళ్ళ ఖాతాలో జమ చేసినప్పటికీ అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. అసంతృప్తి వ్యక్తం చేస్తున్నప్పటికీ ఇక్కడ వైసీపీ నాయకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ పట్ల ఏ రకమైనటువంటి స్పందన ఉందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే, నేను జిల్లా యూత్ వింగ్ కార్యదర్శిని వైసీపీ తరఫున. ఆటో వాళ్ళకి 15,000 వేసినప్పుడు కూడా, గత ప్రభుత్వం ప్రతి సంవత్సరం 15,000 వేసినప్పుడు కూడా ఏ ఆంక్షలు లేకుండా, కేసులు లేకుండా చాలా హ్యాపీగా ఆటో డ్రైవర్లు ఉండేవారు. ఉండినప్పుడు కూడాను వాళ్ళకి జీవనోపాధి చాలా బాగా కలిగి, ఈ గవర్నమెంట్ వచ్చి సంవత్సరానికి 15,000 రూపాయలు వేసినప్పుడు కూడా రోజుకు 43 రూపాయలు పడుతుంది. రోజుకు 43 రూపాయలు పడేటప్పుడు వాళ్ళ జీవనోపాధి ఎలా జరుగుద్ది? జరగదు. అంటే కనీసం ఆటో సోదరులకి మినిమం ఇయర్లీ వాళ్ళు పెట్టిన ఫ్రీ బస్సుల వల్ల 50,000 రూపాయలు వేస్తే కానీ వాళ్ళు బతకలేరు. 50,000 వేసినప్పుడు కూడా నెలకు వచ్చినప్పటికీ ఒక 5,000 4,000 పడుతుంది. 4,000 పడినప్పుడు కూడా గడదు. కానీ గవర్నమెంట్ అంత బడ్జెట్ ఇవ్వాలంటే ఇవ్వలేదు కనుక తీవ్ర అసంతృప్తి, నేనైతే అసంతృప్తి వ్యక్తం చేస్తాను.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం గల తేడా ఏం తెలియగలరు?
చాలా ఉందండి. ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి చాలా తేడా ఉంది. ఆ గవర్నమెంట్ 10,000 ఇచ్చినప్పుడు కూడా చాలా ఫ్రీగా తిరిగేవారు, ఫ్రీ బస్సులు ఉండేవి కాదు. వాళ్ళు ఒక ఊర్లో నుంచి రావాలన్నా, ఇక్కడి నుంచి పాలకొండ వెళ్ళాలన్నా కనీసం లీస్ట్లో ఒక ఐదుగురు వేసుకున్నా సరే వాళ్ళ ఐదుగురికి 150 రూపాయలు వచ్చేది. 50 రూపాయలు ఆయిల్ ఖర్చు పోయినా 100 రూపాయలు మిగిలేదు. అలా ఉదయం నుంచి సాయంకాలం వరకు వాళ్ళు కష్టపెడితే 600 700 వచ్చింది. ఇప్పుడు పూర్తిగా దీనాస్థితికి వెళ్ళిపోయింది. ఈ నేసిన 15,000 రూపాయల్లో రోజుకు 43 రూపాయలు పడేటప్పుడు ఆయన సంపాదించిన 600 700 43 రూపాయలు లెక్కేసుకుంటే వాళ్ళ జీవనోపాధి ఎలా జరుగుతుంది? జరగదు కదా.
చూస్తున్న ఆటో కార్మికులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. కూటమి ప్రభుత్వం వీళ్ళ యొక్క ఆవేదన వ్యక్తపరుస్తున్న ఆవేదన వెంటనే సమస్యను పరిష్కరించి వాళ్ళ యొక్క స్థితిగతులను తెలుసుకొని వాళ్ళకి పరిష్కారం తెలియజేస్తారని కోరుచున్నాం. ఆమదాలవలస, శ్రీకాకుళం జిల్లా, కెమెరామెన్ దుర్గారావుతో షణ్ముఖ.